ఆయన ఎవరి నుంచి మిమ్మల్ని రక్షిస్తాడు? ఫిలిస్తీన్లను శత్రువుల చేతుల నుంచి రక్షిస్తాడు. మనకు కూడా శత్రువులు ఉన్నారా లేదా? శత్రువులు ఉన్నారా? మన శత్రువు ఎవరు? మన మనుషులే అనుకుంటాం కదా. కొన్నిసార్లు ఎవరు అనుకుంటాం? నాకు ఆ మనిషి శత్రువు అనుకుంటాడు. ఇప్పుడు కుటుంబాల్లో కూడా కొన్ని గొడవలు జరుగుతుంటాయి కదా. జరుగుతున్నప్పుడు మనము ఎవరిని మెయిన్గా టార్గెట్ చేస్తాం? ఎవరిని చేస్తాం? మనిషిని కదా. నాకు కూడా ఒక చోట కొంచెం ఇబ్బంది జరిగిందనమాట. చాలా మాటలు అన్నారనమాట. నాకు చాలా బాధ వేసిందనమాట. అసలు ఎంత బాధ వేసిందంటే అంత ఏడుపు వచ్చింది. ఎందుకు అట్లా అంటున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నారని. అసలు దాంట్లో నా తప్పేం లేదనమాట. ఇంకా అసలు మాట్లాడకూడదు వాళ్ళతో, అస్సలు అంటే అసలు మాట్లాడకూడదు, వాళ్ళ ముఖం కూడా చూడకూడదు అనుకున్నాను అనమాట. అయితే ఏం జరిగిందంటే దేవుడు నచ్చదు కదా మనం అట్లుంటే. సరే అని ఇంకా పొద్దున ఇంకా దేవుడు ఇట్లా మాట్లాడుతున్నాడు అనమాట వాక్యం ద్వారా. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు పోరాడున్నది శరీర ఇచ్చలతో కాదు. మనం ఎవరితో పోరాడుతున్నామంట? శరీరేచ్ఛలతో కాదంటే మీరు మనుషులతో పోరాడడం లేదు. ఎవరితో పోరాడుతున్నారంట? ప్రస్తుత అంధకార సంబంధమైన దురాత్మలతో పోరాడుతున్నామంట. ఎవరితో పోరాడుతున్నాం మనము? మనం ఎవరిని చూస్తాము? నేనైతే అసలు వాళ్ళని క్షమించాను ప్రభా, నాకు అసలు ఎంత ఏడ్చినానో ఆ రోజు, చాలా బాధ అనిపించింది. వాళ్ళతో మాట్లాడకూడదు అనుకున్నా. అయితే దేవుడు ఉదయం లేచేసరికి నువ్వు పోరాడుతున్న వాళ్ళలో ఉండేది, వాళ్ళలో ఉన్న ఎవరిని చూడాలి నువ్వు? అపవాదిని చూడాలి. ఎవరిని చూడాలా? మనుషులను చూసినాం అనుకోండి, వాళ్ళు మనం తిడుతున్నారు చేస్తున్నారు చూసినాం అనుకోండి, వాళ్ళంటే మనకి ఏమనిపిస్తుంది? కోపం అనిపిస్తుంది. వాళ్ళ ముఖము ఇంకెప్పుడు చూడొద్దు అనుకుంటాం, వాళ్ళతో మాట్లాడొద్దు అనుకుంటాం కదా. కాబట్టి వాళ్ళలో ఎవరిని చూడాలి మనము? అపవాదిని చూడాలి. అపవాదిని చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది? వాళ్ళని చూస్తే ప్రేమ అనిపిస్తుంది. ఇంకా అప్పటి నుంచి నేను ఏమనుకున్నానంటే, ఎప్పుడైనా ఏమన్నా అన్నప్పుడు కూడా వాళ్ళలో ఉండే దయ్యము మాట్లాడుతున్నారులే, సాతానా నువ్వు నన్ను ఏం చేయలేవు అనేసి వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నా కూడా నేను టేక్ it easy అనమాట. అట్లా నేను ఏం తీసుకున్నమాట. అందుకే మనం కూడా ఒక వ్యక్తి ఏదైనా కుటుంబంలో గొడవలు జరిగేటప్పుడు ఎవరిని చూడాలా? ఎవరిని చూడాలా? అపవాదిని చూడాలా వెంటనే కదా. ఇప్పుడు కుటుంబంలో ఏదైనా గొడవలు జరుగుతాయి కదా, జరిగినప్పుడు మనము అపవాది నువ్వు అంటే సాతాన వెళ్ళిపో అంటే కోపం వస్తుంది ఎవరికి? ఇప్పుడు గొడవ పడుతున్నారు, మన తప్పు ఏం లేదు, ఆయననే ఊరికే మాటలు అంటున్నాడు అన్నప్పుడు ఏ సాతానా నోర్మి అంటే ఏమనిపిస్తుంది? నన్ను సాతానా, అది ఒకటి ప్రాబ్లం. మళ్ళీ మనసులో మనం ఏమనుకోవాలా? ప్రవ్వా ఆ నోరు మూపి అంటే దేవుడు మూపిస్తాడు తెలుసా? దేవుని మహిమ కలుగుగాక. అప్పుడు ఎట్లా ఎప్పుడు మూపిస్తాడు? నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు, నువ్వు దేవునిలో విశ్వాసంగా ఉన్నప్పుడు నీ ప్రతి చిన్న ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు?
చిన్న ప్రార్థన చేయి. మనసులో నువ్వు ఇట్లా ముసుగేసుకొని ఏం చేయనవసరం లే. ఇప్పుడు గొడవలు జరిగేటప్పుడు మనం ముసుగేసుకొని ఏమి ఉండం కదా, ఊరికే గొడవలు జరుగుతుంటే వెంటనే అది కూడా జరిగిందనమాట. ఊరికి తిడుతుంటే నన్ను నేను అనుకుంటున్నాను ప్రభా నోరు మూపి అనేసరికి నిజంగా అంటే తెలుసా, ఒక 5 నిమిషాల్లో నోరు మూతయిపోయింది. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు ప్రతీదీ ప్రతీదీ వింటాడు కదా. ప్రతీదీ మనం ఏదైనా ప్రభా నువ్వు చూసుకుంటే దేవుడు ఏం చేస్తాడు? చూసుకుంటాడు. ఎప్పుడు చూసుకుంటాడు? నీవు దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలని మనం విన్నాం నిన్న, మర్చిపోయింటారు చూడు. ఏముండాలా? విశ్వాసం ఉండాలి, దేవునికి స్తోత్రం. విరిగి నలిగిన మనసు ఉండాలా? గుర్తు పెట్టుకున్న వాళ్ళందరూ దేవుడు దీవించును గాక. గుర్తు లేని వాళ్ళకి దేవుడు గుర్తు చేయను గాక. సరే, మర్చిపోవద్దని, సరేనా? గుండెల మీద చేయి పెట్టుకొని ఏం చేయమన్నాడు నిన్న దైవ సేవకుడు? వాక్యాన్ని ఏం చేయాలా? మనం ఏం చేస్తాం? గుండెల మీద ఎవరి మీదైనా మంట ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? టైం వస్తుంది కదా, ఏమనుకుంటాం మనము? టైం వస్తుంది, ఖచ్చితంగా టైం వస్తుంది. అప్పుడు ఏం చేయాలా? రివిజన్ కదా, రివెంజ్ తీర్చుకుందాం. మళ్ళా నాకు టైం ఎప్పుడైనా జరిగినప్పుడు నాకు కూడా మనం ఏమంటాం, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు ఏం చేస్తా నీ కథ అంటాం కదా. వ్యక్తిలో ఉండే ఎవరిని చూడాలా? వ్యక్తిని చూడాలా, సాతాన్ని చూడాలా? అటు రీతిగా మనం అందరం ఉంటుంది గాక. అప్పుడు ఎప్పుడైతే మనం వాళ్ళలో ఉండే సాతాన్ని చూసినప్పుడు గొడవలు పెట్టేది ఎవరు? సాతానే పెడతాడు కదా. మనసును అల్లకల్లోలం చేసేది ఎవరు? మీ ఇంట్లో ఎప్పుడైనా గొడవలు జరిగినప్పుడు ఏం చేయాలా? నేను సై అంటే సై అనకూడదు. నిన్న సేవకుడు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? అడ్జస్ట్మెంట్ అయిపోవాలంటే ఏమైపోవాలా? అడ్జస్ట్ కాకుండా గొడవలు అయినా అనుకోండి ఏమవుతుంది? చిన్నది పెద్దగా అయిపోతుంది కదా. మనం అట్లా పెద్దగా చేసుకున్నప్పుడు ఇంట్లో ఎట్లుంటుంది? శాంతి సమాధానం ఉంటుందా లేకపోతే ఎట్లుంటుంది? అసలు ఏం బాగుండదు. ఆ ఇంట్లో ఉండాలనిపిస్తుందా? వద్దు వద్దు. ఏమైపోతాము? ఈ ఇల్లు వద్దు ఏమొద్దు అనేసి ఏం చేస్తాము? బయటికి వెళ్ళిపోతాం కదా. అట్లా బయటికి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఫస్ట్ దేవుని బిడ్డలు ఏం చేయాలా? కొంచెం తగ్గించుకుంటే ఏం బాధ లేదు. తగ్గించుకుంటే ఏమైనా బాధ అవుతుందా? హెచ్చించుకుంటే మనకి కోపాలు వస్తాయి, కానీ తగ్గించుకుంటే దేవుడు ఏమంటాడంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు. తగ్గింపు అనేది ఎవరికి ఇష్టము? సాతానికి ఏమంటాడంటే రెచ్చిపోను, ఏమైతే ఏమవుతుంది కదా. దేవుడు ఏం చేస్తాడంటే ఆ సమాధానాన్ని తగ్గింపుని ఏం చేస్తాడు? అనుస్తాడు కదా. అపవాది ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు కదా. కాబట్టి అపవాది ఒకవేళ హెచ్చింపు చేతిలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిలో ఉన్నట్లా? సాతాను. కాబట్టి దేవుని మనసు ఎప్పుడు ఉంటుంది మనకి? తగ్గింపు ఉన్నప్పుడు కదా. అన్ని చోట్ల తగ్గించుకుందాం. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటాం దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ఇప్పుడు ఈయన ఏం చేసినాడు?